హాయ్ అండి, ఈరోజు కలెక్షన్ వచ్చేసి శ్రావణ మాసం కోసం స్పెషల్గా పట్టు శారీస్ అయితే తీసుకొచ్చాను. అది కూడా పైతానీ డిజైన్లో అండి. శారీస్ అయితే సూపర్గా సింపుల్గా చాలా బాగున్నాయి. కలర్ కాంబినేషన్స్ కూడా మంచి మంచి బ్రైట్ కలర్స్, మనకి ఫెస్ట్ 8 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయండి. మంచి కలర్స్ అన్నీ కూడా దేనికదే సూపర్గా ఉన్నాయి. అలాగే మంచి బడ్జెట్లో వస్తుందండి. క్వాలిటీ కూడా మనకి ప్యూర్ అనే చెప్పను కానీ మంచి క్వాలిటీలో ఉన్నాయి శారీస్ అయితే. ఇప్పుడు అవి ఎలా ఉన్నాయని చూపిస్తాను. కలెక్షన్లోకి వెళ్ళే ముందు మాత్రం మీరు ఈ ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్నందుకు మాత్రం మీరు 100% సాటిస్ఫై విధంగానే నా కలెక్షన్ అయితే ఉంటుంది. మార్కెట్ ప్రైస్ కన్నా తక్కువ ప్రైస్లో మంచి క్వాలిటీలో కావాలి, 10 మందిలో స్పెషల్గా యూనిక్గా ఉండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఈ ఛానల్ అయితే మీకు హెల్ప్ఫుల్గా ఉంటుంది. ఇదైతే మనకి ప్యారెట్ గ్రీన్ కలర్ అండి. శారీ అంతా కూడా మనకి బూటా డిజైన్ లాగా వచ్చి బార్డర్ మాత్రం మనకి పైతానీలో వచ్చింది. సూపర్గా ఉందండి. నేను చెప్పడమే కాదు, మీకు చూస్తే కూడా అర్థమవుతుంది. శారీ అంతా కూడా మనకి బూటా డిజైన్లో వచ్చింది. చూపిస్తాను ఒకసారి. ఇది వచ్చేసి మనకి పళ్ళు చూడండి ఎంత గ్రాండ్గా వచ్చిందో. మీకు ఓపెన్ చేసి మొత్తం వేసుకొని కూడా చూపిస్తాను. మొత్తం ప్లెయిన్ మీద బూటా డిజైన్, అది కూడా సింగిల్ కలర్ కాకుండా పింక్ గోల్డ్ కాంబినేషన్. ఇక్కడ జరీ వస్తుంది, అలాగే మనకి థ్రెడ్ వర్క్ పింక్ గ్రీన్ కాంబినేషన్స్తో ఫ్లవర్స్ లాగా బూటా డిజైన్ అయితే వచ్చింది. అలాగే బార్డర్కి వచ్చేసరికి గ్రీన్ మీద మన చిన్న పీకాక్స్ కానివ్వండి, డిజైన్ అంతా కూడా చాలా డీటెయిల్గా ఉంది. వీవింగ్ ఏదంతా కూడా బ్యాక్ సైడ్ చూడండి, మీకు అర్థమవుతుంది. ఇది కూడా మనకి ఇంటర్లాక్లోనే వచ్చిందండి. జరీ ఏం బయటికి ఉండదు, సాఫ్ట్గా ఉంటుంది, మనకు కూడా గుచ్చుకోకుండా ఉంటుంది వేసుకున్నప్పుడు. ఇలా సింగిల్ పళ్ళు వేసుకున్నప్పుడు మనకి జరీ బయటకు ఉందనుకోండి, కొంచెం గుచ్చుకోవడం అలా ఉంటుందేమోనని ఉంటుంది కదా. ఇలా ఇంటర్లాకింగ్ ఉంది కాబట్టి ఇంకా స్మూత్గా ఉంటుంది, కంఫర్టబుల్గా కూడా ఉంటుంది, చూడడానికి కూడా నీట్గా ఉంటుందండి. మొత్తం పళ్ళు వచ్చేసి రిచ్ పళ్ళు వచ్చింది, చాలా గ్రాండ్గా వచ్చింది. మొత్తం ఇలా మనకి డిజైన్ అనేది థ్రెడ్ వీవింగ్ వచ్చింది. పీకాక్స్ చూడండి ఎంత డీటెయిల్గా ఉన్నాయో. మొత్తం ఇది జరీ అంతా కాపర్ గోల్డ్ లాగా వచ్చిందండి. కంప్లీట్ కాపర్ కాదు, కంప్లీట్ గోల్డ్ కాదు, మనకి కాపర్ గోల్డ్ కలర్లో వచ్చి చాలా బాగుంది. పళ్ళు చూడండి ఎంత బాగుందో, సూపర్గా ఉంది. నాకైతే చాలా బాగా నచ్చాయి. కొంచెం నీట్గా డ్రేప్ చేసుకుంటే మాత్రం శారీ చాలా చాలా రిచ్ లుక్ ఉంటుంది. బూటా డిజైన్ కానివ్వండి, బార్డర్ కానివ్వండి, అంత నీట్గా వచ్చింది. కలర్ కాంబినేషన్స్ కూడా సూపర్గా ఉన్నాయి. మంచి ప్యారెట్ గ్రీన్ కలర్కి డార్క్ గ్రీన్ అండి, రామా గ్రీన్ కలర్ వచ్చింది. ఇలా వస్తుంది శారీ అంతా కూడా ఇలానే బూటా డిజైన్లో ఉంటుంది. అలాగే దీనికి బ్లౌజ్ వచ్చేసి మనకి డార్క్ కలర్లో రామా గ్రీన్లోనే వచ్చింది. జెరీ మిక్స్ అయింది కాబట్టి ఇలా ఉంటుందండి కలర్. మీకు ఓపెన్ చేసి చూపిస్తాను. ఇది కూడా బూటా డిజైన్లోనే వచ్చింది. మీకు ఒకసారి పెట్టి కూడా చూపిస్తాను. ఇలా లైట్ అండ్ డార్క్ కాంబినేషన్స్తో ఇలా వస్తుంది. మనకి బార్డర్ కూడా వచ్చింది కాబట్టి దీన్ని స్లీవ్స్కి యూజ్ చేసుకోవచ్చు. మంచి బడ్జెట్లో సూపర్ శారీ అండి, అస్సలు మిస్ కాకండి. ఎంత చెప్తున్నాను పర్సనల్గా నేను చూసి చెప్తున్నాను, ఇంత మంచి బడ్జెట్లో ఇలాంటి శారీ మాత్రం మీకు మార్కెట్లో దొరకదు. చూడటానికి బాగుంది. ఇది మనము ఫెస్టివల్కి యూజ్ చేయడానికి కూడా కంఫర్టబుల్గా ఉంటుంది, లైట్ వెయిట్గా ఉంటుంది. మనకి ప్రతి ఫెస్టివల్కి కూడా ఎక్కువ కాస్ట్ పెట్టి కొనుక్కోలేము కాబట్టి ఇలా బడ్జెట్లో కొనుక్కుంటే చూడడానికి బాగుంటుంది, రిచ్ లుక్ కూడా ఉంటుందండి. ఇందులో అయితే మనకి కలర్ ఆప్షన్స్ కూడా ఉన్నాయి, అవి కూడా మీకు ఒకసారి పెట్టి చూపిస్తాను.
కలర్స్ అయితే అన్నీ కూడా చాలా బాగున్నాయండి. దేనికదే అన్నీ ట్రెడిషనల్ కలర్సే. ఇది వచ్చేసి మనకి ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండి. దగ్గర నుంచి కూడా చూడండి, నేను ఓపెన్ చేసి చూపించలేదు ఎందుకంటే ఫోల్డింగ్ మిస్ అవుతుంది, పాడైపోతుందని మొత్తం అయితే ఓపెన్ చేయట్లేదు. జస్ట్ ఇలా చూపిస్తాను. కలర్ కాంబినేషన్స్ అనేది మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ప్యాటర్న్, డిజైన్ అంతా కూడా సేమ్ ఉంటుంది, కాకపోతే కలర్ కాంబినేషన్స్ మాత్రమే ఇలా ఉన్నాయి. ఎల్లోకి పింక్ కాంబినేషన్ అండి, ఎంత బాగుంది చూడండి, మంచి బ్రైట్ కలర్స్. బ్లౌజ్ వచ్చేసి మనకి సేమ్ బార్డర్ కలర్లోనే ఇప్పుడు చూపించాను కదా, కాంట్రాస్ట్ కలర్లో మనకి బ్లౌజెస్ అయితే వస్తాయి. దీంట్లో డౌట్ అయితే ఏం అవసరం లేదు. పింక్ ఎల్లో కలర్కి పింక్ కాంబినేషన్ అండి. అలాగే నెక్స్ట్ వచ్చేసి రామా గ్రీన్కి పింక్, మంచి బ్రైట్ కలర్స్, చాలా బాగున్నాయి. బార్డర్ వచ్చేసి శారీ అంతా కూడా ఇలా వస్తుందండి, చాలా బాగుంది చూడండి ఎంత బాగుందో. రామా గ్రీన్ కలర్కి పింక్ కాంబినేషన్, రెండు కూడా బ్రైట్ కలర్స్. వేసుకుంటే ఇంకా బాగుంటాయి. ఓపెన్ చేశాననేసి ఈ కలరే బాగుందని ఏమనుకోవద్దు, ఏది అయినా సరే ఓపెన్ చేసి చూస్తే మనకు తెలుస్తుంది, బాగుంటాయి. దేనికదే చాలా బాగున్నాయి. అది ఇంకా మనం డ్రేపింగ్ని బట్టి కూడా లుక్ అనేది మారిపోతుంది. కొంచెం నీట్గా ఐరన్ చేసి మనం ప్లీట్స్ సన్నగా పెట్టుకొని కట్టుకుంటే మాత్రం లుక్ బాగుంటుంది. అలాగే నెక్స్ట్ కలర్ వచ్చేసి మనకి బ్లూ కలర్ అండి, మంచి రాయల్ బ్లూ కలర్లో కొంచెం మనకి పీకాక్కి ఇక్కడ నెక్ దగ్గర వస్తుంది కదా, ఆ బ్లూ కలర్ లాగా వచ్చింది, చాలా బాగుంది. దీనికైతే మనకి డార్క్ బ్లూ, నేవీ బ్లూ కలర్లో బార్డర్ అయితే వచ్చింది. ఇలా వస్తుంది కాంబినేషన్. సూపర్గా ఉన్నాయండి కలర్స్ అయితే, నాకు చాలా బాగా నచ్చాయి. ఏ తీసుకోవాలనుకుంటే మాత్రం కన్ఫ్యూజన్గానే ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి పింక్, పింక్కి గ్రీన్ కాంబినేషన్ అండి. చూడండి ఎంత బాగా వచ్చాయి, అన్ని కలర్స్ సూపర్గా ఉన్నాయి. గ్రీన్ కూడా మనకి రామా గ్రీన్, పింక్కి రామా గ్రీన్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ వచ్చేసి వైన్ కలర్, కొంచెం కాఫీ షేడ్ లాగా వచ్చి సూపర్గా ఉంది. దీనికి కూడా బార్డర్ అయితే రామా కలర్లో వచ్చింది. ఈ కాంబినేషన్స్ అనేవి అసలు రేర్ అండి పట్టులో. మనకి వైన్కి రామా కలర్ అనేది చాలా రేర్గా వస్తాయి. వేసుకుంటే మాత్రం సూపర్గా ఉంటుంది. జ్యువెలరీ కూడా కొంచెం యాడ్ చేసుకొని మనం కట్టుకునే దాన్ని బట్టి కూడా లుక్ అనేది మారిపోతుంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్, రెడ్కి గ్రీన్, మనకి బాటిల్ గ్రీన్ కలర్. చూడండి ఎంత బాగుందో, నాకైతే నచ్చాయి, అన్నీ నచ్చాయి. కొంచెం మనకి వర్క్ బ్లౌజెస్ ఉన్నాయి ఆల్రెడీ ఉన్నా వేసుకోవచ్చు, లేదు అంటే సింపుల్ వర్క్ చేయించుకొని ఎంబ్రాయిడరీలో అయినా మనం బ్లౌజ్ వేసుకుంటే ఇంకా గ్రాండ్ లుక్ ఉంటుంది. అన్ని శారీస్ కూడా same pattern, same design, colour combinations మాత్రమే 8 కలర్ ఆప్షన్స్ అయితే ఉన్నాయి. ఇంత మంచి బడ్జెట్లో శారీస్ అయితే అసలు మిస్ అవ్వకండి. ఈ కలెక్షన్ మీకు నచ్చి పర్చేస్ చేయాలనుకుంటే మాత్రం స్క్రీన్ మీద ఇచ్చిన నెంబర్కి వాట్సాప్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కావాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. Please support me. Thank you.